కాబట్టి దానికి సంబంధించిన చర్చ కూడా కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఇగో మనం చెప్పుకున్నాం రాష్ట్ర బీజేపీ పగ్గాలు ఈటలకు అంటూ చూడొచ్చు. సో మొత్తానికి హైడ్రిక్ ప్రమాణం జరిగింది. ఇక వరుసగా మూడోసారి ప్రధాని మోదీ నెహ్రూ రికార్డుతో సమానం. రాష్ట్రపతి భవన్లో వైభవంగా కార్యక్రమం. మోదీతో పాటు 72 మంది ప్రమాణం, 30 మంది క్యాబినెట్, 5గురు సహాయ అంటూ 30 మంది క్యాబినెట్, 5గురు సహాయ హోదా, 36 మంది సహాయం. సో మిత్రపక్షాలకు 11 పదవులు. తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, ఏపీ నుంచి రామ్మోహన్కు క్యాబినెట్ హోదా, సహాయ మంత్రులుగా బండి సంజయ్, చంద్రశేఖర్, శ్రీనివాస్ వర్మ, రాజ్నాథ్ సింగ్, షా, నిర్మల తదితరులకు మళ్ళీ యూపీకి 9, బీహార్కు 8, మహారాష్ట్రకు 6, గుజరాత్కు 5 అంచు కూడా చూడొచ్చు. ఇక 7 మహిళలకు ఛాన్స్. బీసీ నుంచి 27, ఎస్సీ నుంచి 10, ఎస్టీ నుంచి 5, మైనార్టీ నుంచి 5. గత మంత్రివర్గంలో 38 మందికి నో 33 మందికి తొలిసారి అవకాశం. హాజరైన పొరుగు దేశాల అధినేతలు, విపక్షం నుంచి ఖర్గే హాజరు అంటూ కూడా చూడొచ్చు. సో ఇక పూర్తి స్థాయిలో కూడా చూడొచ్చు. పూర్తిగా మొత్తానికి నిన్న తెలంగాణ మన తెలుగు రాష్ట్రాల నుంచి 5గురికి మాత్రమే అవకాశం అయితే ఇచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఆ తెలంగాణ నుంచి 2, ఏపీ నుంచి 3 పూర్తి స్థాయిలో కూడా ప్రమాణ స్వీకారం అయితే చేశారు. ఇక బీజేపీ కొత్త సారథి ఎవరు? క్యాబినెట్లోకి పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా వెళ్తే కేంద్ర మంత్రివర్గ ఏర్పాటుకు సంబంధించి మార్పుకు సమీకరణ కూడా జరుగుతున్న పరిస్థితి అయితే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక కిషన్ రెడ్డికి మళ్లీ కిరీటం. 3 దశాబ్దాలుగా పార్టీకి సేవలు, అంకితభావం కలిగిన నేతకు పట్టం, 2 రాష్ట్రాల అభివృద్ధికి కృషి కిషన్ రెడ్డి. పోరాటానికి దక్కిన ఫలితం. కార్పొరేటర్ స్థాయి నుంచి కేంద్ర మంత్రిగా సంజయ్, తెలంగాణ సర్కార్కు పూర్తి సహకారం అందిస్తా బండి. ఎర్రన్న వారసుడిగా తండ్రి అడుగుజాడలలోనే రామ్మోహన్ నాయుడు, శ్రీకాకుళం ఎంపీగా హైడ్రిక్ 36 ఏళ్లకే మోదీ క్యాబినెట్లోకి. డాక్టర్ నుంచి కేంద్ర మంత్రిగా ఎన్ఆర్ఐ చంద్రశేఖర్కు గెలిచిన తొలిసారి జాక్పట్ అంటూ కూడా చూడొచ్చు. సామాన్య కార్యకర్తకు పట్టం. అనూహ్యంగా కేంద్ర మంత్రి పదవి దక్కించుకున్న శ్రీనివాస్ వర్మ నర్సాపురంలో అద్భుత గెలుపు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా చూసాం. సో మొత్తానికి తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళకు కూడా ఆ పట్టం అయితే గట్టిన పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించి కూడా చూడొచ్చు. ఇక దాంతో పాటుగా మరొక అంశాన్ని కూడా చూడొచ్చు. అమరావతిలో